Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to Chinnari Vantillu. ఈరోజు మేము putnalu podi ప్రిపేర్ చేస్తున్నాం. సో దానికోసమని స్టవ్ ఆన్ చేసేసుకొని కొన్ని ఎండుమిరపకాయలు డ్రై రోస్ట్ చేసుకుంటున్నాము. జస్ట్ ఒక 30 సెకండ్స్ అలా, ఆయిల్ ఏం లేకుండా డైరెక్ట్గా రోస్ట్ చేసుకోవాలి. సో putnalu podi ఏంటంటే రైస్లోకి, వేడి అన్నంలోకి బాగుంటుంది, ప్లస్ ఇడ్లీలోకి కూడా బాగుంటుంది, దోశ పైన కూడా బాగుంటుందండి. సో ఇవి రోస్ట్ అయిపోయాయి, ఇవి తీసేసుకొని ఇప్పుడు ధనియాలు రోస్ట్ చేసుకుంటాను. సో ఇదే ప్యాన్లోకి కొన్ని ధనియాలు కూడా వేసుకొని వీటిని కూడా రోస్ట్ చేసుకుంటున్నాను. సో putnalu ఏం రోస్ట్ చేయాల్సిన అవసరం లేదండి. సో ఆ మిరపకాయల్లోకి ఈ ధనియాలు కూడా వేసుకొని ఇవి కొంచెం చల్లయ్యాక వీటిని గ్రైండ్ చేసుకుంటాను. సో మిరపకాయలు ఇంకా ధనియాలు కొంచెం రఫ్గా గ్రైండ్ చేసుకున్నాక దాంట్లోకి putnalu వేసుకుంటున్నాను. ఒక చిన్న కప్తో putnalu వేసేసుకుంటున్నాను. సో ఇవి కూడా గ్రైండ్ చేసేసుకొని చూపిస్తాను. ఇవి గ్రైండ్ అయ్యాక కొన్ని వెల్లుల్లి కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి ఫైనల్గా. సో ఇది గ్రైండ్ అయ్యాక కొన్ని వెల్లుల్లి, ఇంకా కొంచెం సాల్ట్, ఇంకా కొంచెం మిరం వేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి మంచిగా పౌడర్ లాగా. లైట్గా యాడ్ చేస్తున్నా. సో ఇంతే అండి, putnalu podi రెడీ అయిపోయింది. ఒక 15 to 20 days వరకు ఉంటుందండి. ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసేసుకుంటే వేడివేడి అన్నంలో కూడా బాగుంటుంది, ఇడ్లీలోకి బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching Chinnari Vantillu.